Hi viewers, welcome to Telugu Wallet. చాలా మంది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు రెండు రంగాలలో ఎట్ ఏ టైం పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి కోవకే వస్తుంది ఈ అందాల తార కూడా. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో పుట్టి పెరిగింది. చిన్నప్పటి నుంచే చదువులో చురుకుగా ఉండడంతో తల్లిదండ్రులు ఉన్నత చదువులు చదివించారు. ఇదే క్రమంలో మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లోని ప్రవరా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో మెడిసిన్ పూర్తి చేసింది. అన్నట్లు ఈ నటి జాతీయ స్థాయి అథ్లెట్ కూడా. ఖోఖో, బ్యాడ్మింటన్ క్రీడల్లో బంగారు పతకాలు కూడా గెలుచుకుంది. అంతేకాదు క్లాసికల్ నృత్య కళాకారిణి కూడా. మెడిసిన్ పూర్తయ్యాక న్యూయార్క్ వెళ్ళి మాస్టర్స్ కూడా పూర్తి చేద్దాం అనుకునింది. అదే సమయంలో అనుకోకుండా సినిమా ఛాన్స్ వచ్చింది. దీంతో మాస్టర్స్ అప్లికేషన్ కూడా చింపేసి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిందట. హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు పలు టీవీ షోల్లోనూ సందడి చేస్తుంది. ఇటీవలే నాని నటించిన బ్లాక్ బస్టర్ మూవీ హిట్ త్రీలోనూ ఎస్పీ వర్షగా ఓ కీలక పాత్ర పోషించి ప్రశంసలు అందుకుంది. ఈ పాటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో అని. ఎస్, తను మరెవరూ కాదు, komali prasad. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే komali prasad లేటెస్ట్గా తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. వైట్ కోట్ ధరించి డెంటిస్ట్గా మారినట్లు ఫోటోలు షేర్ చేస్తూ అందరూ స్వచ్ఛమైన స్మైల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి, త్వరలోనే డాక్టర్ komali prasad రాబోతుంది అంటూ క్యాప్షన్ ఇచ్చింది. komali prasad పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అండ్ ఈ పోస్ట్ ద్వారా డెంటిస్ట్గా ప్రాక్టీస్ మొదలు పెట్టినట్లుగా komali prasad స్పష్టం చేసింది. అలాగే రెండు వేల పదహారులో సీతాదేవి అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది komali prasad. ఆ తర్వాత నెపోలియన్, అనుకున్నదొకటి అయిందొకటి, Rowdy Boys, Sebastian P C five hundred and twenty four, Hit two, Hit three అలాగే కొన్ని హిట్ సినిమాల్లో కూడా నటించి మెప్పించింది. ఇక కొన్ని తమిళ సినిమాల్లోనూ తలుకుమంది ఈ అమ్మడు. మీరు కూడా లుక్ వేయండి తన ఫోటోలపై.